నమస్తే, welcome to reflection news. నేను శర్మ. శివుడి ప్రసాదంగా మాదక ద్రవ్యాలు, సజ్జనార్ సీరియస్. ఈ మ్యాటర్ చూస్తే ఏమనిపిస్తుంది మనకు? మన శివరాత్రి రోజు శివుని ప్రసాదంలో ఏదో మాదక ద్రవ్యాలు కలిపిండ్రు, అవి మనం తీసుకున్నాము, భక్తితో తీసుకున్నాం, కానీ దాంట్లో ఉన్నది మాదక ద్రవ్యాలు. అది కాదు, మనం ఊహించింది రాంగ్ మెసేజ్. ఈ సోషల్ మీడియా అనేది ఏమవుతుందంటే, చనిపోకున్నా చనిపోయినట్టు ఓ ఫోటో పెట్టడం, ఓ దండ వేయడం, రెండు దీపాలు, చచ్చిపోయింది. ప్రముఖులు ఉంటారు, ప్రముఖులను చావకుండా చంపేస్తున్నారు. అభిమానులందరూ ఏం కావాలి, ఆగమవుతున్నారు. ఇది సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి మంచిని చూపించాలే తప్ప లేని దాన్ని ఉన్నట్టుగా చూపించడం ఇది భయంకరమైనటువంటి పరిస్థితి. సోషల్ మీడియా కొన్ని సందర్భాల్లో ఏ వైపు వెళ్తుందో కూడా ఊహించడానికి వీల్లేదు, అటువంటి పరిస్థితి ఉంది. శివుడికి గంజాయితో నైవేద్యం పెడుతూ రీల్ చేసిన యువకులు, ఇది చూడు ఎంత అన్యాయం అండి ఇది. గంజాయితోటి శివునికి నైవేద్యం అంటే. సోషల్ మీడియాలో వీడియో వైరల్ కావడంతో తీవ్ర ఆగ్రహం. స్పందించిన సిపి సజ్జనార్ కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. రంగంలోకి దిగిన పోలీసులు ముగ్గురు యువకుల అరెస్ట్. లోపల పడేసారు వాళ్ళని. ఒకసారి డీటెయిల్స్లోకి వెళ్దాం. మహాశివరాత్రి పర్వదినాన శివుడికి మాదక ద్రవ్యాలను నైవేద్యంగా పెడుతున్నట్లు చిత్రీకరించి సోషల్ మీడియాలో రీల్ చేసిన ముగ్గురు యువకులను హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ వీడియో వైరల్ కావడంతో నగర పోలీస్ కమిషనర్ విసి సజ్జనార్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి చర్యలను ఉపేక్షించబోమని, నిందితులపై ఎన్డీపీఎస్ చట్టం కింద కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించిన కొద్ది గంటల్లోనే పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. ఎవ్వడు తప్పు చేయని దేవాలయాల ముందు చెప్పులు ఎత్తుకపోయినాడైనా సరే మనం కేసు వేస్తే వాడు అర్ధ గంటలు, హాఫ్ అన్ అవర్లో వాడు దొరుకుతాడు. అటువంటి వ్యవస్థ ఉన్నది మన దగ్గర. పోలీస్ శాఖ దగ్గర మనకు తెలియనటువంటి నిఘా విభాగము, అలాంటి టెక్నాలజీ ఉన్నది వాళ్ళ దగ్గర. ఏ పని చేయడానికి వీల్లేదు, తప్పు పని చేయడానికి అస్సలు వీల్లేదు, దొంగలు దొరుకుతారు. మంచి చేస్తే ప్రశంసిస్తారు, సన్మానిస్తారు, అవార్డులు ఇస్తారు. వివరాలకు వెళ్తే మహాశివరాత్రి రోజున కొందరు యువకులు శివుడి విగ్రహం ముందు గంజాయిని ఉంచి దాన్ని ప్రసాదం అంటూ ఓ వీడియో రీల్ రూపొందించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వేగంగా వ్యాప్తి చెందడంతో ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఈ ఘటనపై సిపి సజ్జనార్ తన ఎక్స్ ఖాతా ద్వారా స్పందించారు. లైక్స్ కోసం లోకాన్ని మర్చి వ్యూస్ కోసం విలువలను వదిలేస్తారా?
ఇది కటకటాల వెనుకకు చేర్చే తీవ్రమైన నేరం. ఇలాంటి చర్యలు ఏమాత్రం కూడా సహించము అని తీవ్రంగా హెచ్చరించాడు. సిపి పోస్టుతో వెంటనే రంగంలోకి దిగిన చార్మినార్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఫలక్నుమా జంగంమెట్టుకు చెందిన ముగ్గురు యువకులను అదుపులోకి తీసుకున్నారు. వారిని తదుపరి విచారణ నిమిత్తం ఫలక్నుమా పోలీస్ స్టేషన్కు తరలించారు. క్షణికానందం కోసం యువత తమ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, సోషల్ మీడియాను సృజనాత్మకతకు వేదికగా మార్చుకోవాలని సిపి సజ్జనార్ సూచించారు. ఎక్కడైనా లైవ్ కార్యక్రమాలు అవుతుంటే చూపించుండ్రి, అయినా గుళ్ళల్లో గోపురాలు, చర్చీలలో రంజాన్ నెలలో అవి లైవ్లు చూపించుండి. అసంఖ్యాకంగా భక్తజనం వచ్చింది, అందరికీ అన్నదానం ఏర్పాటు చేశారు, లక్షలాది మంది వచ్చి అన్నప్రసాదం స్వీకరించారు. ఇవి చూపించుండ్రా నాయన సోషల్ మీడియాలో. లేనిపోని పెట్టడం అంటే ఎవరిని మీరు మభ్య పెడుతున్నారు, ఎవరిని ఆగం చేస్తున్నారు? వాళ్ళు ఎవరు, ఆ పిల్లలు ఎవరు అనేది ఒక్కటి తెలవాలి. మన హిందువులా లేకుంటే క్రైస్తవ మతానికి చెందిన వాళ్ళ ఇంత ఘోరాది ఘోరంగా వీడియోలు, వైరల్ వీడియోలు తయారు చేయడం, లేకుంటే ముస్లిం మతస్థుల? వాళ్ళ పేర్లు ప్రకటించలేదు, ప్రకటిస్తారు తప్పకుండా, పేర్లు సజ్జనార్ ప్రకటిస్తారు కాబట్టి ఆ తర్వాత చర్యలు తీసుకుందాం మనం. పోలీస్ శాఖ ద్వారా కఠినమైన చర్యలు తీసుకునే విధంగా వారికి సలహాలు ఇద్దాం సజ్జనార్ గారికి. డైనమిక్, అందులో ఏం తేడా లేదు సజ్జనార్ గారు. ఆ డైనమిక్ కాబట్టి కఠినంగానే వాళ్ళకి ఈ జాబ్, ఒకవేళ నిరుద్యోగులై ఉంటే మాత్రం ప్రపంచంలో ఎక్కడ వాళ్ళకు కేసు నమోదైతే ఉద్యోగాలు కాదు, చివరికి వాచ్మెన్గా కూడా ఎవరు తీసుకోరు. అటువంటి ఘోరమైన పరిస్థితి ఉంటుంది వాళ్ళకు, ఆ యువకులకు. మన Reflection News తరఫున సజ్జనార్ గారిని కోరుతూ ఉన్నాం, కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలి. మిగతా వాళ్ళు ఇలాంటి చేయాలంటే భయపడాలి, అట్లా తీసుకోవాలి. అందుకు మీ కామెంట్లు కావాలి మాకు, మీరు ఇచ్చే సలహాలు కావాలి. ఈ విషయంపై మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.